Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, మిషన్ వర్క్ వేసిన బ్లౌజ్ని మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. వర్క్ చూడండి, ఈ విధంగా వచ్చింది మనకి బ్లౌజ్కి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ ఇచ్చారు. తర్వాత హ్యాండ్స్ ఒకవైపు బార్డర్కి మొత్తంగా రెండు హ్యాండ్స్ని కూడా ఈ విధంగా వేసేసారనమాట. ఓకేనా? ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, బిగినర్స్కి ఏ విధంగా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్కి అనేది నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఈ నెక్ ఏదైతే వచ్చిందో ఆ నెక్ పైన ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక బార్డర్ అనేది లైన్ అనేది వేసేసుకోండి. ఇది వచ్చేసి నేను ఆయిల్ మార్కర్తో వేస్తున్నాను. ఐరన్ చేస్తే ఈ మార్కర్ పోతుందన్నమాట. మీరు అలా కాకుండా మామూలు మార్కర్తో వేస్తున్నట్లయితే లైట్గా మీకు తెలిసేలాగా మార్కింగ్స్ అనేది వేసుకోవాలి. తర్వాత నెక్ వెడల్పు చూసుకున్నట్లయితే 5.5కి 2 గీతలు ఎక్కువ ఉంది. ఇది నార్మల్ వెడల్పే, అన్ని బ్లౌజెస్కి ఉండే వెడల్పే అనమాట. ఇక్కడ డీప్ చూసుకుంటే మనకి 11 ఇంచు దాకా ఉంది స్టిచెస్లోకి పోయి కూడాను. ఓకేనా? ఒకసారి బ్లౌజ్తో చెక్ చేసుకొని మనం ఇంత హైట్ నెక్ తీసుకోవాలనా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ లైన్ అయితే ఈ విధంగా మార్క్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకి నెక్ రౌండ్ ఎక్కడైతే కట్ అవుతుందో అక్కడికి ఒక లైన్ అట్లాగా పాయింట్ చేసి మార్క్ చేసుకోండి. తర్వాత వర్క్ ఎక్కడికైతే ఉందో అక్కడ నుంచి బ్యాక్ పార్ట్ సెంటర్కి మడత వేసుకున్న తర్వాత చూసుకుంటే కరెక్ట్ ఈ బార్డర్ వరకు కుట్లలోకి కరెక్ట్గా ఉన్నట్లు అనమాట. ఈ బార్డర్ ఎక్కడి వరకు అయితే ఉందో అది మనకి బ్లౌజ్ కింది లైన్ మార్క్ అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కింది లైన్ మార్క్, నెక్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటే కింది వైపు నుంచి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ సెంటర్కి కరెక్ట్గా షోల్డర్ దగ్గర సెంటర్కి మార్క్ చేసుకొని పట్టుకొని ఒక హాఫ్ ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోండి కింది వైపున. అక్కడ నుంచి ఇలా బ్లౌజ్ పొడవు చెక్ చేసుకుంటే మనకి ఈ 4 మిర్రర్స్ ఎక్కువగా ఉందన్నమాట. ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచు పొడవు పెంచమన్నారు మనకి. ఇది 13.5 ఉంది బ్లౌజు, మనం 14.5 పెట్టుకోవాలి నార్మల్ బ్లౌజ్కి అయితే. ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి కొంచెం deep neck deep blouse okay చేయాలి అని చెప్పారనమాట. కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచు నెక్ వైపుకు పెంచుకుంటున్నాం కాబట్టి వాళ్ళ నెక్ కొంచెం డీప్గా వేయించుకున్నారనమాట వర్క్. ఓకేనా? ఒక మిర్రర్ పైన వదిలేసి మనం సెకండ్ మిర్రర్ మిడిల్లోకి ఈ మార్కింగ్ అనేది వేసుకున్నాం అన్నమాట. ఫస్ట్ మిర్రర్ తర్వాత మనం ఈ లైన్ అనేది మార్క్ చేసుకున్నాం. పైన మార్క్ ఇప్పుడు మనకి మార్కింగ్లోకి రాదనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ పొడవు చెక్ చేసుకుంటే మనకి 15 ఇంచులు పొడవు. మామూలుగా అయితే మనం 14.5 తీసుకోవాలి వాళ్ళ బ్లౌజ్ ఆధారంగా, కానీ హాఫ్ ఇంచు పెంచమన్నారు కాబట్టి మనం పై వైపున నెక్ వైపు పెంచుకున్నాం. ఓకేనా? ఈ విధంగా 15 ఇంచుల దగ్గర పై వైపు మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ కూడా 3 ఇంచ్ అలా ఉంటుంది కదా, అట్లాగా ఒక అందాజాగా మీరు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి 3 ఇంచ్ దగ్గర. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు ఎక్కడికైతే కట్ చేస్తాం మనం అక్కడికి ఇటువైపు ఒక పాయింట్ అటువైపు ఒక పాయింట్ మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇటువైపు, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అటువైపు మార్క్ చేసి పెట్టేసుకోండి ఈ విధంగా. ఇలా మార్క్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మిడిల్లో ఏదైతే లైన్ మార్క్ చేసామో షోల్డర్ కోసం ఆ మిడిల్లో ఇటు సైడ్ది అటు సైడ్ది కట్ చేసేయాలి. చూడండి ఎంతవరకు అంటే మనం షోల్డర్ కోసం 3 ఇంచుల దగ్గర మార్క్ చేసాం కదా, ఆ మార్క్ వరకు కట్ చేసుకోండి ఈ విధంగా. ఇటు సైడ్ కూడా అంతే, 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి కట్ చేసుకోండి. లైన్స్ మార్క్ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, బ్లౌజ్ పొడవు పెంచుకున్నాము హాఫ్ ఇంచు ఆ విధంగా. ఓకేనా? మీరు చూసుకొని బ్లౌజ్ ఆధారంగా ఈ నెక్లు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఎక్కడైతే మనకి స్టిచ్చెస్లోకి మనం మార్కింగ్ చేసాం కదా కుట్లు నెక్ వెడల్పు, అక్కడ కూడా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కొంతవరకు కట్ చేసాం చూడండి, షోల్డర్ మనకి ఎంత అవసరమో అంత మాత్రమే. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ని సగానికి ఈ విధంగా మర్చుకోవాలి. మనం పెట్టిన ఘాట్లు కరెక్ట్గా నెక్ వెడల్పు కోసం ఒక మార్కు పెట్టాం కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసి కింది వైపు కూడా నెక్ సెంటర్ చూసుకొని ఈ విధంగా మడిచి పెట్టుకోవాలి ఫస్ట్. ఓకేనా? పైన ఘాటు రెండు మ్యాచ్ అవ్వాలి. కింది వైపు సెంటర్ మార్కింగ్ ఏదైతే ఉందో ఫ్లవర్ డిజైన్ అక్కడికి సెంటర్ కరెక్ట్గా మార్క్ చేసుకొని ఈ విధంగా నీట్గా పరుచుకున్న తర్వాత పిన్ చేసేసుకోవాలి మొత్తంగాను. ఇక్కడ నేను 2-3 చోట్ల పిన్ చేసి పెట్టేశాను. అలాగే నెక్ కూడా కింది వైపు ఒకే చోట వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. మనం ఫింగర్తో ఇలా చెక్ చేసుకుంటే మనకి కింది వైపుకి వచ్చిందా లేకపోతే నెక్ లోపలికి ఏమైనా వచ్చిందా అనేది తెలుస్తుంది. ఓకేనా? చెక్ చేసుకోవాలి, అది కూడా చెక్ చేసుకొని కొంచెం సర్దుకోవాలి అటు ఇటుగా. ఓకేనా? ఇలా అంతా సర్దుకున్న తర్వాత పిన్ చేసుకున్న తర్వాత 1కి 2 సార్లు ఈ నెక్ని ఇలాగ చెక్ చేసుకోవాలి. ఓకేనా? మనకి ఇక్కడ సమానంగా వచ్చింది, పిన్స్ అంతా చేసుకున్నాం మనం కదలకుండా ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు నెక్ని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మొత్తంగా కూడాను మార్క్ చేసేసుకోండి. ఇక్కడ కింది వైపు మనకి రౌండ్ రాలేదు, ఈ డిజైన్ రావడం వల్ల పీకాక్ డిజైను మనం ఈ విధంగా పై వైపుకి మార్క్ చేసుకుంటున్నాను నేను. ఓకేనా? మామూలుగా అయితే రౌండ్గా చేసేసుకోవచ్చు మనం అక్కడ. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ మొత్తం కూడా మెయిన్ బ్లౌజ్ పైనే పెట్టి కొలతలు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు మనకి ఈ బార్డర్ వరకు హైట్ అనమాట బ్లౌజ్ కాబట్టి అక్కడికి ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సగానికి మర్చుకోండి. ఇక్కడ చూడండి ఖర్చు మనకి 2 ఇంచెస్ వరకు ఉంది. ఓకేనా? దాన్ని అలాగే మనం పెట్టేసుకోవాలి. ఖర్చుతో సహా ఒక మార్క్ చేసుకోండి. తర్వాత బ్యాక్ టక్సుల కోసం ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ వెడల్పు ఎంత వచ్చిందో చూసుకోండి. ఇది 9.7 ఇంచ్ అలా వచ్చింది. నేను వచ్చేసి ఇంకా 10 ఇంచులు 2 గీతలు కలిపేసి 10 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. పై వైపున కింది వైపున ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసేసుకోండి. ఇది బ్లౌజ్ వెడల్పు. మీరు 2 ఇంచులు 2.5 ఇంచు వరకు కూడా ఖర్చు అనేది పెట్టుకోవచ్చు, 1.5 నుంచి. సరేనా? ఈ విధంగా బ్లౌజ్ వెడల్పు మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మనకి 2 ఇంచులు ఉంది ఇక్కడ కరెక్ట్గా. ఆ మిర్రర్ వర్క్ ఏదైతే ఉందో ఆ మిర్రర్ వర్క్ పక్క నుంచి 2.5 దగ్గర నుంచి మార్క్ చేసుకోండి మీరు. మొత్తం షోల్డర్ వచ్చేసి 3 ఇంచ్ అలా వస్తుంది మనకి. 2.5 దగ్గర మార్క్ చేసుకున్నాను మిర్రర్ వర్క్ దగ్గర నుంచి. అలాగే చంక రౌండ్ కోసం 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని లైట్గా మార్కింగ్స్ అనేది చేసుకోండి. ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి మనకి ఇది వచ్చేసి ఐరన్ చేస్తే పోతుంది కాబట్టి నేను కొంచెం మార్కింగ్ చేస్తున్నాను, మీరు లైట్గా చేసుకోండి పాయింట్ టు పాయింట్ అలాగా. ఇక్కడ 10 ఇంచులు మనకి వెడల్పు అనేది వచ్చేసింది.
తర్వాత చంక రౌండ్ ఒకసారి కొలుచుకోవాలి ఆల్తి బ్లౌజ్తో. ఈ విధంగా చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది చంక రౌండ్ అయితే కనుక. ఓకేనా? అలాగే ఇప్పుడు చంక రౌండ్ ఒకసారి టేప్తో కూడా కొలుచుకుంటున్నాను నేను ఇక్కడ. మొత్తంగా మనకి 9.5 ఇంచు చంక రౌండ్ అనేది వచ్చేసింది అనమాట. తర్వాత బ్యాక్ టక్స్ కోసం 4.5 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా క్రాస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇవన్నీ మనం లైనింగ్ పైన చేస్తామండి, కానీ బిగినర్స్ చేసేటప్పుడు ఎలా కరెక్ట్గా చేసుకోలేరు కాబట్టి నేను ఈ విధంగా మెయిన్ దానిపైన చూపిస్తున్నాను మీకు. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకోవాలి యాజ్ it ఈజ్గా. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలాగా. తర్వాత సైడ్ ఖర్చు ఈ విధంగా. ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ తీసుకున్నాను నేను. అలాగే నెక్ కూడా కట్ చేసేయండి మీరు. కింది వైపు పై వైపు కరెక్ట్గా ఉండాలి చూడండి. జాగ్రత్తగా చూసి మడుచుకున్న తర్వాత కింది వైపు కూడా సేమ్ ప్లేస్లో ఉంది అని తెలుసుకున్నాక ఈ నెక్ అనేది కట్ చేసుకోవాలి. మీకు ఇటువైపు ఎంతైతే ఖర్చు వచ్చిందో అటువైపు కూడా అంతే ఖర్చు అనేది రావాలి. ఓకేనా? బ్యాక్ టక్స్ కోసం ఒక మార్క్ చేసుకొని చంక రౌండ్ ఇప్పుడు కట్ చేసేయాలి. చంక రౌండ్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇటువైపుకి నేను తిప్పి చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ నెక్ పార్ట్ అనేది ఇటువైపు కూడా మనం సేమ్ విడతలో అనేది కట్ చేసామన్నమాట. చూడండి ఇటువైపు ఇలా ఉంది కదా, అదే విడతలో మనకి ఇటువైపు కూడా ఇలా ఉండాలి. ఓకేనా? ఇలా ఉన్నప్పుడే మనకి పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకున్నట్టు. ఓకే, కొంచెం దగ్గరికి వెళ్ళినా మనకి స్టిచ్చింగ్కి కష్టం అవుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ మనకి ఈ విధంగా వచ్చింది. రెండు ఒకేసారి కూడా తీసేయచ్చు మనము, కానీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీస్తున్నాను. ఇలా మడత వేసి రెండింటిని కూడా మీరు ఒకేసారి కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ షోల్డర్ పైన కరెక్ట్గా నెక్ దగ్గరికి లైన్ డ్రా చేశాను. తర్వాత ఇందులో ఫ్రంట్ నెక్ని ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా లైన్ అనేది వేసి మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఆల్తి బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఈ మిర్రర్ స్టార్టింగ్ దగ్గర నుంచి అదే నెక్ పైన కరెక్ట్గా పెట్టుకుంటూ ఫ్రంట్ నెక్ని ఈ విధంగా చెక్ చేసుకుంటే చూడండి నేను వేసిన మార్కింగ్ కరెక్ట్ అనమాట. ఇంకా పైకి మనం డ్రా చేయక్కర్లే, మిర్రర్ దగ్గరికి డ్రా చేసాం, స్టిచ్చెస్లో కూడా అది మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మిర్రర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి స్టిచ్చెస్ కోసం. ఓకేనా? మనకి బయటికే ఉంది కరెక్ట్గా కాబట్టి హాఫ్ ఇంచు బయటకు ఒక లైన్ డ్రా చేసుకోండి హుక్కు పట్టి కోసం. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా నెక్ పాయింట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి పెట్టుకొని ఈ విధంగా చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చంక round same to same marking వేసుకోవాలి. ఇటు సైడ్ లైన్ కూడా మార్క్ చేయాలి, అది మీకు కనిపించట్లేదు. ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకొని సైడ్కి ఒక పాయింట్, సెంటర్ ఒక పాయింట్ పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ లైన్ మార్క్ చేశాను కదా, ఇక్కడ ఒక పాయింట్ ఇక్కడ ఒక పాయింట్ చేసి బ్యాక్ పార్ట్ని తీసేసేయాలి.
బ్యాక్ పార్ట్ని తీసేసుకున్నాము. ఇక్కడ పాయింట్స్ అనేవి చేసి పెట్టుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ తీసుకోవాలి. తర్వాత షోల్డర్ని సెంటర్కి మర్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ క్రాస్ బెల్ట్ కుట్టు దగ్గర ఎంత ఉంది అంత మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇటువైపు సైడ్లో 2.5 ఇంచు తగ్గించుకోవాలి. మిడిల్లో వచ్చి 2 ఇంచులు తగ్గించుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ పొడవు పెంచాం కాబట్టి హాఫ్ ఇంచు కిందకు వస్తుంది ఇక్కడ మనకి, సరేనా? అలాగే హుక్కు పట్టీ వైపు వచ్చేసి ఎంత ఉంది క్రాస్ బెల్ట్ పైన నెక్ దగ్గర నుంచి అనేది చెక్ చేసుకోవాలి. 4 ఇంచులు ఉంది కదా, 5.5 ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఇక్కడ కలుపుకోవాలి. ఓకే, ఈ విధంగా వేసుకున్న మార్కింగ్ ఈ 3 పాయింట్లని ఈ విధంగా కలుపుతూ ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ 2.5 ఇంచు దగ్గర మార్క్ చేసాం కదా సైడ్లో, అక్కడ నుంచి ఇలా కలిపేసుకొని మార్క్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్, సెంటర్ డాట్ కూడా 2 ఇంచు వస్తుంది కాబట్టి సైడ్కి కింది వైపు 1 ఇంచు ఈ విధంగా పొడిగించుకొని చంక రౌండ్ దగ్గర నుంచి ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా చేసుకున్న లైన్ దగ్గరికి ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ డాట్ 2 ఇంచులు వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ నీట్గా ఫినిషింగ్తో వస్తుందన్నమాట. అలాగే ఫ్రంట్ కొద్దిగా లోతు మార్కింగ్ చేసుకోవాలి. ఆ లోతు కోసం ఈ విధంగా మిడిల్లో ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకొని ఈ పాయింట్లోకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఈ కటింగ్ మార్కింగ్ ఏదైతే చేసుకున్నామో అందులోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మీరు డైరెక్ట్గా కట్ చేసుకుంటే కూడా స్టిచ్చింగ్కి ఈజీ అవుతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, బిగినర్స్కి యూజ్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే మీకు నార్మల్ రౌండ్ నెక్లు అవి చేయడం ఈజీగానే కట్ చేసేయచ్చు అనమాట. లైనింగ్ పైన మీరు ప్రాపర్గా నెక్ అనేది కట్ చేయలేరు అనేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఒక సైడు, రెండో సైడు ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. రెండో సైడ్ ఈ వైపు, ఆ వైపు మనం ఇంకొక పార్ట్ చేసాము, ఇటువైపు మన వైపు ఇంకొక క్లాత్ మనకి సేమ్ టు సేమ్ మిగిలి ఉంటుంది. అక్కడ మనం ఇప్పుడు తీసిన పార్ట్ని ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఆపోజిట్ పెట్టేసి మన వైపు నెక్ వచ్చేలాగా పెట్టుకొని, ఇప్పుడు ఇందాక మనం నెక్ అటువైపు ఉంది కదా, ఇప్పుడు మన వైపు వచ్చేలాగా పెట్టేసి సేమ్ టు సేమ్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఆపోజిట్ పెట్టడం అనేది కరెక్ట్గా చేసుకోవాలండి మీరు, లేదంటే సీదా సీదా రెండు ఒకవైపుకే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మిడిల్లో ఒక పిన్ చేసేసుకొని సేమ్ టు సేమ్ ఒక పార్ట్ ఎలాగైతే చేసామో అదే సైజులో కరెక్ట్గా దాని వెంబడి కట్ చేసేసామంటే ఇంకొక పార్ట్ కూడా మనకు వచ్చేస్తుంది. ఈ విధంగా నెక్ అంతా కూడా సేమ్ కట్ చేసేయాలి. షోల్డర్ దగ్గర మీకు కొంచెం కనిపించట్లేదు, సేమ్ టు సేమ్ నేను ఇక్కడ కట్ చేశాను. చంక రౌండ్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఇలా రెండు పార్ట్స్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ కోసం చిన్న ఘాట్లు పెట్టుకుందాము. దీన్ని వచ్చేసి నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చిన్న ఘాట్ ఇచ్చాను ఇక్కడ.
తర్వాత షోల్డర్ని సగానికి మడిచేసి ఇంకొక ఘాట్ అనేది ఇస్తున్నాను. సెంటర్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం షోల్డర్ని సగానికి మడుచుకున్నాను. ఈ విధంగా మడిచేసి కింది వైపు ఒక చిన్న ఘాట్ అనేది పెట్టుకుంటే అది సెంటర్ డాట్ కోసం మనకి సరిపోతుంది. ఓకేనా? చంక డాట్ వచ్చేసి నేను అందాజాగా వేస్తామని నేను అక్కడ ఘాటు పెట్టట్లేదు. ఓకేనా? ఇవి రెండు ఘాట్లు మాత్రమే పెట్టేశాను. తర్వాత ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ తీసుకోండి. లైనింగ్ వాష్ చేసి ఐరన్ చేసి పెట్టేశాను నేను ఇక్కడ. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని మనం ఎట్లా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తామో మడత మన వైపు పెట్టుకున్నాం. లైనింగ్ వాష్ చేసి సగానికి మడిచి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని నెక్ కట్ చేయొద్దండి. నెక్ కట్ చేయకుండా షోల్డర్ దగ్గర నుంచి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి సైడ్కి అంతా కూడాను లైనింగ్ని కట్ చేసేసుకోండి. ఈ విధంగా పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే చాలు. ఓకేనా? ఇలాగా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్ ఏదైతే ఉందో ఆ నెక్ని మనం మార్కింగ్ వీల్ తీసుకొని ఆ నెక్ వెంబడి ఇలాగా మార్కింగ్ వీల్తో ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం లోపల క్యాన్వాస్ వేసి తిరిగేస్తామన్నమాట. క్యాన్వాస్ వేసి తిరిగేసినప్పుడు మనకి ప్రాపర్గా అంటే స్ట్రాంగ్గా బ్యాక్ నెక్ అనేది ఫిట్ అవుతుంది. దానికోసం ఈ మార్కింగ్ వీల్తో చూడండి మార్కింగ్ చేసాం, లైట్గా మనకి ఇది షేప్ అనేది తెలుస్తుంది. ఓకేనా? ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం, లైనింగ్తో సహా పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసిన సైడ్లో మనకి క్లాత్ మిగులుతుంది కదా, అక్కడ ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటున్నాం. ఏది మనం మెయిన్ బ్లౌజ్లో కట్ చేస్తున్నాం, తర్వాత లైనింగ్లో ఏది కట్ చేస్తున్నాం అనేది జాగ్రత్తగా చూసి సేమ్ డిటో కట్ చేసుకోవాలి మీరు. ఓకేనా? క్రాస్ బెల్ట్ ఇటువైపు 3.5, ఇటువైపు 3 ఇంచులు, మిడిల్లో 2.7 ఇంచ్ అలా మార్క్ చేసుకొని 10 ఇంచులు వెడల్పుతో ఈ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మనం 10 ఇంచులు తీసుకున్నాం కదా, అలాగే క్రాస్ బెల్ట్ కూడా 10 ఇంచులు తీసుకున్నామంటే సరిపోతుంది. ఓకేనా? కొంచెం ఎక్కువే అవుతుంది కానీ బ్యాక్ పార్ట్ ఎంత తీసింటే అంతనే తీసుకోవాలి మీరు. ఈ విధంగా క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా ఈ పీస్ని కట్ చేసుకొని బ్యాక్ పార్ట్కి పట్టి వెనక పట్టి జాయిన్ చేస్తాం కదా కింది వైపు, ఆ పట్టి కోసం ఇక్కడ కోరు ఉన్న క్లాత్ తీసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పుతో ఈ రెండు పీసెస్ని తీసుకొని జాయిన్ చేసుకోవాలి బ్యాక్ పట్టి జాయిన్ చేయడం కోసం. క్రాస్ బెల్ట్ మనకి ఇక్కడ బ్యాక్ పట్టి వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్స్ మీకు అతుకులు పడుతుంది అంటే ఒకవైపుకి అతుకు వచ్చేలాగా పెట్టేసుకోండి. మనం ఇక్కడ 9.5 చంక రౌండ్ వచ్చింది కదా, 8.5 మడుచుకుంటే సరిపోతుంది అనమాట. ఏదైనా సరే మీకు 10 వస్తే 9, 9.5 వస్తే 8.5 అలా మడుచుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్కువే వస్తుంది కాబట్టి ఈ బ్లౌజ్కి ఏం అతుకు పడేలాగా లేదు కాబట్టి నేను సగానికి కరెక్ట్గా మడుస్తున్నాను అతుకు వేయకుండా. ఓకేనా? ఈ విధంగా కరెక్ట్గా చెక్ చేసుకొని మడుచుకున్న తర్వాత సరిపోతుందండి ఈ చంక రౌండ్ దీనికి. ఈ విధంగా మడుచుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ 9 ఇంచులు వచ్చింది, 10 ఇంచులు తీసుకోవాలి. ఒక ఇంచు కలుపుకొని 10 ఇంచులు తీసుకోవాలి. కింది వైపు కూడా 10 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత అందులో నుంచి 3.2 ఇంచు నేను ఇక్కడ తగ్గిస్తున్నాను. ఇది వచ్చేసి సైజు చిన్నగా ఉన్నప్పుడు మనం చంక రౌండ్ డౌన్ కూడా తగ్గించుకొని కొంచెం తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా హ్యాండ్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ పైన నేను కట్ చేస్తున్నాను చూడండి, మెయిన్ బ్లౌజ్ పైన నేను హ్యాండ్ కట్ చేయలేదు. ఈ విధంగా హ్యాండ్ని మనం లైనింగ్లోనే కట్ చేసుకొని మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని తిరిగేస్తామన్నమాట. ఈ విధంగా హ్యాండ్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన చిన్న ఘాటు ఇచ్చుకోండి. ఇది వచ్చేసి షోల్డర్ పైన కరెక్ట్గా వచ్చేలాగా. తర్వాత ఫ్రంట్ లోతుని కట్ చేసుకోవాలి. కింది వైపు ఒక 2 ఇంచులు వదిలేసేయండి. వదిలేసి అక్కడ నుంచి కొద్దిగా ఐ షేప్లో 1 ఇంచ్కి కొంచెం తక్కువ ఉండేలాగా ఈ షేప్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఐ షేప్లో కట్ చేసుకొని ఇక్కడ ఒక చిన్న ఘాటు ఇచ్చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా లైనింగ్లో మనం క్రాస్ బెల్ట్ హ్యాండ్ రెండు సమానంగా చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని లైనింగ్ పైన ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కూడా అంతే ఒక పావించ్ అంత ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసి మనం మొత్తంగా కూడా లైనింగ్ని తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ కట్ చేసుకున్నాం. ఇక్కడ 2 పీసెస్ వచ్చినాయి మనకి, లైనింగ్ డబల్ ఫోల్డ్లోనే ఉంది ఇక్కడ. ఓకేనా? ఈ విధంగా లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసిన క్రాస్ బెల్ట్కి ఇంకా 2 క్రాస్ బెల్ట్లు మనకి లైనింగ్లో కావాలి. అవిటిని కూడా నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను లైనింగ్లోని. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ నేను మెయిన్ బ్లౌజ్ పైన ఈ విధంగా ఉంది కదా, ఇక్కడ కింది వైపు మనకు ఒక్కొక్కసారి ఎక్కువ ఖర్చు అనేది ఇచ్చేస్తాడు వర్క్ కింద. వర్క్ కింద మనకి ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండేలాగా పెట్టేసి మిగిలిందంతా ఈ విధంగా తీసేసేయాలి. మొత్తం హ్యాండ్ మొత్తం కూడా హెచ్చు తగ్గులు కూడా వస్తుంది ఒక్కొక్కసారి. అలా వచ్చినప్పుడు హాఫ్ ఇంచ్ ఉండేలాగా పెట్టేసి మిగిలిందంతా కూడా కట్ చేసేయాలి. హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము. ఇక్కడ వర్క్ స్టార్టింగ్ ఎక్కడ ఉంది అక్కడ నుంచి కరెక్ట్గా మడత వేసుకోవాలి. వర్క్ దగ్గర నుంచి వర్క్ దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా మడిచేసుకోవాలి. మడిచేసుకున్న తర్వాత హ్యాండ్ ఇందాక మనం కరెక్ట్గా కాటన్ లైనింగ్ పైన చేసుకున్నాం, ఆ లైనింగ్ దీనిపైన పెట్టేసి ఎక్కువ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి మెయిన్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ జాయింట్ ఉంటుంది, దాన్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకోండి. మనకి 4 అతుకులు వస్తాయి హ్యాండ్కి. ఈ అతుకుల కోసం మనం ఒకవైపు బార్డర్ మిగిలింది, మనకి బ్యాక్ పార్ట్ తీసిన సైడ్లో బార్డర్ మిగిలింది కదా, అక్కడ మనం ఈ విధంగా మనకి కావలసినంత క్లాత్ పెట్టేసి ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ మనకి 2 పీసెస్ వచ్చినాయి. ఇంకొక 2 పీసెస్ మనం ఇటువైపు క్లాత్లో కట్ చేసుకోవాలి. ఇటువైపు మనకి క్లాత్ మిగిలింది కదా, అక్కడ ఈ పీస్ని పెట్టేసి ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. 4 పీసులు మనకి ఇక్కడ జాయింట్స్కి వచ్చేసినాయి. ఇంకా మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం మిగిలిన దాంట్లో. ఈ విధంగా ఇక్కడ 4 పీసెస్ మనకి జాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం మిగిలిన బార్డర్ పీస్ ఉంది కదా, ఆ బార్డర్ పీస్లో మనం క్రాస్ బెల్ట్లు అనేది కట్ చేసుకుందాము. ఈ విధంగా క్రాస్ బెల్ట్ కూడా మనకు వచ్చేసినాయి. మనకి ఇంకా ఎక్స్ట్రా పట్టీ ఒకటి ఏదో ఒక చిన్న పీస్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ని కట్ చేసుకునే విధానం, దీని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.